మన జీవితంలో ప్రతి ఒక్కరం ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరి ద్వారా అవమానాన్ని ఎదుర్కొంటూనే ఉంటాం. వారి ద్వారా అవమానం కలిగిందని ఎంతో దుఃఖం అప్పుడు మనకి కలుగుతుంది కదా. మరి ఎప్పుడైనా మీరు ఇలా ఆలోచించారా? తెలుసో తెలియకో ఎవరి అవమానానికైనా నేను కారణమయ్యానా? ఎవరైనా నా వలన, నా మాటల వలన, నా ప్రవర్తన వలన దుఃఖపడ్డారా? ఎవరి కన్నీటికైనా నేను కారణమయ్యానా అని మిమ్మల్ని మీరు ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నారా? కానీ కీర్తనాకారుడైన దావీదు అలా ఆలోచించి దేవునికి ఇలా ప్రార్థన చేశాడు. ప్రభువా, సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ కొరకు కనిపెట్టుకొను వారికి నా వలన సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదకు వారిని నా వలన అవమానము నొందనీయకుము. ఈ ప్రార్థనను కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తాం. అందుకే పరిశుద్ధ గ్రంథంలో దావీదు సుబుద్ధిగా, దేవుని హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. దావీదు చేసిన ఈ ప్రార్థన మనం కూడా ప్రతిరోజు చేయవలసిన వారమై ఉన్నాం. అంతేకాక ఇతరులకు మన వలన అవమానం కలగకుండా, ఇతరుల మనస్సులు మన వలన గాయపరచబడకుండా మన మాటను, మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకొనవలసిన వారమై ఉన్నాం.